ముందుకు వెళ్దాం హలో ఫ్రెండ్స్ ఇప్పుడు మేము బ్యాక్ నుంచి అయితే మేము అన్ని చూపించాము ఎక్కడెక్కడ ప్రమాదం ఉన్నాయి ఎక్కడెక్కడ ఎంజాయ్మెంట్ ఉండేది ఎలాంటి విజువల్స్ ఉంటాయి అనేది మేము చాలా వేరుగా చెప్పినాము ఇంకా ఫుల్ ఫన్ను కామెడీ ఎంజాయ్మెంట్ ఏదైనా ఉంది అంటే జారుడు బండ చిన్నప్పుడు మీరు ఆడుకునే జారుడు బండ కాదండి ఇక్కడ జారుడు బండి అంటే పాంచితో చేరడం అంట అంటే దెబ్బలు తగ్గుతాయంటే అది ఉంటుంది కానీ ముందుకు వెళ్దాం ఇంకా చాలా పని ఉంటుంది మా ఫ్రెండ్స్ ఉన్నారు చూసారా వాళ్ళ ఆకుర్తి తగలాయా ముందే వెళ్ళి చేరడం అని అడుగుతున్నారు ఇప్పుడు అది ఎలా ఉంటుందా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అక్కడ ఉన్న విజువల్స్ కూడా మీకు ఆ బ్యాక్గ్రౌండ్స్ గురించి మా కెమెరామెన్ మొత్తం చూపిస్తాడు ఇంకా ముందుకు వెళ్దాం ఏమన్నా ఉన్నా ఫ్రెండ్స్ అబ్బా దాని దాని దుంపలేక మొత్తం పోసినా చూడండి ఫ్రెండ్స్ పోనా ఇక్కడ లోతు ఉంటుందా అంటే ఇక్కడ లోతు ఉంటుందా అంటే ఉంటుంది అంటే कपड़े नहीं लावे रे रे कपड़ा लो रे रे क्या कपड़ा मेरा बाहर मेरा मेरा गारे दिए छाट लो छाट लो छाट लो छाट लो छाट लो ए छाट दिए ए ये तिरगाटर ना सुड़िया ना आदा ये पर आते गाए ना बुद्धा बुद्धा अच्छा ना ना सुन ना ન્��� ન્��� નૈ ન્���ઇ xખય ને༘લ નૉે ને નેલ ને૝ ને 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 ન ને ને નઇ ન' ન૘ ન ને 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 ન �